కుంభరాశి వారికి సెప్టెంబర్ 19 శుక్రవారం రోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభాశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా రేపటి రోజున ఈ వార్త వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు ఏం చెప్తున్నానో నేను క్లియర్గా అర్థమవుతుందన్నమాట. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున అనేక విధాలుగా అన్ని విషయాల్లో మంచి పరిణామాలతో చోటు చేసుకోబోతున్నాయి. అలాగే రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకోండి. మీ కుటుంబ బాధ్యతలు కొంత మానసిక ఒత్తిడిని సృష్టించవచ్చు, కానీ భావోద్వేగ బంధాలు మెరుగుపడతాయని చెప్పుకోవచ్చండి. ప్రశంసలు, మమకారంతో కూడినటువంటి భావన కుటుంబంలో సంతోషంగా ఉండేలాగా చేస్తుందన్నమాట. అలాగే ఆర్థిక పరిస్థితి ఎలా ఉందంటే కనుక వస్తువుల ఖర్చులు ఉండే అవకాశం అయితే తప్పకుండా ఉందండి. మీరు కుటుంబానికి సంబంధించినటువంటి ఖర్చులు చేయవలసినటువంటి పరిస్థితి రావచ్చు. మీరు ఆదా చేసే ప్రణాళికలు విజయాన్ని పొందవచ్చండి. ఆర్థికంగా సంతృప్తి అనుభూతి మీరు తప్పకుండా అనుభూతిని కలిగించవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే రాశి వారికి కుటుంబ పరంగా అలాగే ఆర్థిక పరంగా అంతా కూడా బాగుందని కూడా చెప్పుకోవచ్చు.
ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు సమతుల్యంగా అలాగే ఎదురు.
తప్పకుండా మీరు మంచి అనుభూతిని అయితే కలిగించవచ్చండి. మంచి అనుభూతిని పొందుతారు. కుటుంబ బాధ్యతలను సమతుల్యంగా ఎదుర్కోండి. సంతృప్తికరమైనటువంటి ఆర్థిక పథకాలను కొనసాగించండి. ఇప్పుడు ఉద్యోగపరంగా ఉద్యోగస్తులకు ఎలా ఉందో కూడా తప్పకుండా తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలమైనటువంటి రోజు అన్నమాట. పై అధికారుల నుండి, సహచరుల నుండి ప్రశంస లభించే అవకాశం అయితే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు ఎప్పుడైనా సరే అండి, ఇతరులు బాగుపడతారు కదా, మనం అసలు వారిని చూసి ఓర్వలేక ఉందాము అని ఎప్పుడు కూడా అనుకోరనమాట. అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మేము ఉండాలి, అందరూ బాగుండాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆలోచన విధానమే డిఫరెంట్గా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చే పరిణామాలు మీ జీవితంలో జరుగుతున్నాయండి. కలిసి వచ్చే రంగు కాషాయం ఎరుపు, కలిసి వచ్చే సంఖ్య 5 అనమాట. ఈ పనులన్నీ నిర్వహించడం వలన మీకు రేపటి రోజున మంచి జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సంఖ్యతో కూడినటువంటి పనులు ఆర్థిక పరంగా కొంత ఉపశమనం కలిగించే అవకాశం అయితే ఉంటుంది. ఎప్పటి నుంచో నిలిచిపోయినటువంటి ఒక బాకీ మీ చేతికి తప్పకుండా రావచ్చనమాట. అనుకోని చిన్న లాభం కూడా వస్తుంది, కానీ పెద్ద పెట్టుబడులు ఈరోజు పెట్టకపోవడం చాలా మంచిదండి. ఖర్చులు మాత్రం కాస్త ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కుటుంబ అవసరాలపై వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఆర్డర్లు లేదా కొత్త డీల్ ఏర్పరచుకునే అవకాశం అయితే ఉంటుంది. కుటుంబంలో ఆనందభరితమైనటువంటి వాతావరణం తప్పకుండా నెలకొంటుంది. స్నేహితుల నుండి, బంధువుల నుండి ఒక శుభవార్త పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఏదైనా కానీ ఈ యొక్క రాశి వారికి ఉద్యోగ పరిస్థితి మనం ఏదైనా చూసుకుంటే కనుక రేపటి రోజున పనిలో చురుకుదనం తప్పకుండా కనిపిస్తుంది. సీనియర్ల నుండి ఈ పని అంటే ఈ పని తరచుగా ప్రశంసలు లభించే అవకాశం తప్పకుండా ఉంటుంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ట్రాన్స్ఫర్లు కానీ లేదంటే ప్రమోషన్లు కానీ వస్తూ ఉంటాయి కదా, మనం ఎదురు చూస్తూ ఉంటాం కదా, శుభ సమాచారం మీకు తప్పకుండా అందుతుందని కూడా చెప్పుకోవచ్చు. కొత్త ఉద్యోగ అవకాశాలు మీకు వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఆశాజనకమైనటువంటి సమాచారం వచ్చే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది.
వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఇప్పుడు ఎలా ఉందో మనం పూర్తిగా తెలుసుకుందాం. వ్యాపారవేత్తలకు ఈరోజు కొత్త ఒప్పందాలు, కొత్త పరిచయాలు లభించే సూచనలు అయితే తప్పకుండా కనిపిస్తాయండి. భాగస్వామ్య వ్యాపారాల్లో కొత్త నిర్ణయాత్మకమైన చర్చలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. కొంత పనులు ఆగిపోయినటువంటి డబ్బు పరంగా వసూలవుతాయన్నమాట. పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు చాలా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. Marketing, real estate, contract sales అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి అదృష్టబలం తప్పకుండా తోడవుతుంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఈ యొక్క రాశి వారికి సెప్టెంబర్ 19 శుక్రవారం రోజు ఉద్యోగంలో స్థిరత్వం, వ్యాపారంలో లాభం తప్పకుండా కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రేమ వ్యవహారాల పరంగా ఇప్పుడు ఎలా ఉందో పూర్తిగా తెలుసుకుందాం. ప్రేమ జీవితంలో కొంత చురుకుదనం కనిపిస్తుందండి. ప్రియమైన వారితో గడిపే అవకాశం ఉంటుంది. ఆనందం, సంతోషం లభిస్తాయని కూడా చెప్పుకోవచ్చు. కొంతకాలంగా దూరంగా ఉన్నటువంటి ఏదైనా కానీ తిరిగి వచ్చి కలిసే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. సింగిల్గా ఉన్న వారికి ఒక అప్రత్యక్ష పరిచయం ద్వారా బంధానికి దారితీస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అవసరం లేని అనుమానాలు అసలు పెట్టుకోవద్దండి, లేకపోతే సంబంధం దెబ్బతింటుంది. దాంపత్య జీవితం గురించి ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న తగాదాలు తొలగిపోవడం మొదలవుతాయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని సంతోషంగా మీ జీవితాన్ని తప్పకుండా గడుపుతారని చెప్పుకోవచ్చు. కలిసి నిర్ణయాలు చేయడం, కలిసి నిర్ణయాలు తీసుకోవడం, ఆనందంగా మీరు రేపటి రోజున ఉండబోతుంది. పిల్లలపై, సంబంధాలపై శుభవార్తలు వచ్చే అవకాశం తప్పకుండా ఉంటుంది. దాంపత్య జీవితంలో ప్రేమాభిమానాలు గాఢమవుతాయని కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా చూసుకుంటే ఈ రాశి వారికి రేపటి రోజున ప్రేమ, దాంపత్యం రెండు శుభప్రదంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. ఆరోగ్యపరంగా ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా సాధారణ స్థిరత ఉంటుంది. పెద్ద సమస్య ఏది కనిపించట్లేదు. మానసిక ఒత్తిడి, ఆందోళనలు ఎక్కువగా కనిపిస్తాయండి. జీర్ణ సమస్యలు, గ్యాస్ట్రిక్ లేదా జీర్ణ ఆమ్లత్వం ఇలా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు అయితే పాటించండి. ఎక్కువగా వేడి వాటర్ తీసుకుంటూ ఉండండి. వర్షాకాలం కాబట్టి మీరు వానకు తడవకుండా ఉండడం చాలా మంచిది. జలుబు, ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే సైనసైటిక్ ప్రాబ్లంతో బాధపడేవారు తగు జాగ్రత్తలు అయితే పాటించాలి. ఇంకా మసాలా ఫుడ్ ఐటమ్స్ ఎక్కువగా తినకూడదు. జంక్ ఫుడ్ కానీ ఇలా మసాలాలు తినడం మంచిది కాదండి. యోగా, ధ్యానం చేసుకుంటూ ఉండండి. ఆరోగ్యపరంగా చాలా అనుకూలంగా ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతారు రేపటి రోజున. రాత్రి ఎక్కువసేపు మేలుకోకుండా తగినంత నిద్రపోవాలన్నమాట. ఏదైనా సరే అంటే మనము మన ఇన్ఫెక్షన్స్ రాకుండా బారిన పడకుండా చూసుకోవాలి. మొత్తంగా చూసుకుంటే కనుక రేపటి రోజున తగు జాగ్రత్తలు అయితే తప్పకుండా పాటించాలి. విశ్రాంతి ఇవ్వడం చాలా మంచిదండి. అలాగే ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో ఒక పరిణామాన్ని చోటు చేసుకోబోతుందని చెప్పుకున్నాం కదా. అది కొత్త ఉద్యోగ బిజినెస్ కావచ్చు, లేదా వ్యాపార శుభవార్తలు కావచ్చు, లేకుంటే ఏదైనా మీరు ఎన్నో రోజులుగా ఎదురు చూసినటువంటి అప్పుల నుండి విముక్తి పొందడం కావచ్చు, డబ్బు రాబడే సమాచారం కావచ్చు, స్నేహితుల నుండి మీతో సంబంధం తిరిగి కొనసాగించవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వార్త అనేది మీకు తప్పకుండా, అంటే ఉదాహరణకు వివాహ సంతానం నుండి వివాహానికి సంతానానికి ఏదైనా ఎదురు చూస్తూ ఉంటారు కదా చాలామందికి, వాళ్ళకి ఒక ఫోన్ కాల్ ద్వారా తప్పకుండా ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చే అవకాశం అయితే తప్పకుండా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఉద్యోగంలో ఉన్నటువంటి వారికంటే కాల్ లెటర్స్ కోసం ఇలా ఎదురు చూస్తూ ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఒక అద్భుతం అనేది, అదృష్టం అనేది తలుపు తట్టబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీరు కొత్త ఉత్సాహం మీకు పెరుగుతుంది. కుటుంబంలో ఆనందకరమైన వాతావరణం అయితే నెలకొంటుంది. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది.
రేపటి రోజున వచ్చే ఫోన్ కాల్ ఒక అద్భుతమైన మలుపు లాంటిది. శుభవార్త సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున కొన్ని పూజలు, దానాల నుంచి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రేపు శుక్రవారం కాబట్టి శివుడి గుడికి తప్పకుండా వెళ్ళండి. శివుడి టెంపుల్కి వెళ్ళి శివారాధన చేసుకుని ఓం నమఃశివాయ అని 108 సార్లు జపించుకోండి. అలాగే అలా గుడిలో కూర్చొని ఓం శ్రీ వర్ధనాయ నమః అనేటువంటి మంత్రాన్ని కూడా 21 సార్లు జపించుకోండి. అలాగే గణపతికి కూడా పూజ చేసుకోండి. గణపతిని మొదటగా పూజించడం మనం ఎంతో శ్రేయస్కరం కాబట్టి మనం కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని దానాలు పిల్లలకు విద్యా సామాగ్రి అండి. పెన్సిల్స్ కానీ, పుస్తకాలు కానీ, ఇలా అట్టలు కానీ ఇలా ఇవ్వడం వలన ఆహార దానం కానీ, ఇలా గణపతికి ఇష్టమైనటువంటి లడ్డూలు కానీ ఇలా దానం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. స్త్రీలకు అంటే ఒక పేద స్త్రీలకు కానీ ఎవరికైనా కానీ చీరలు కానీ దానం ఇవ్వడం వల్ల కూడా మనకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. రేపు లక్ష్మీదేవి గుడికి కానీ కనకదుర్గమ్మ గుడికి కానీ వెళ్ళి అష్టోత్తర శతనామావళి చదువుకోవడం కూడా చాలా మంచిదండి. గోమాతకు గోపూజ చేసుకోవడం కానీ, ఆవులకు ఆహారం ఇవ్వడం కానీ, ఆవులకు ఆహారం పెట్టడం కానీ, అలాగే నీళ్లు తాపించడం కానీ, ఇలా సకల దేవతలు కొలువై ఉంటారు కదా ఆవులో, అందుకే గోమాతకు పూజ చేసుకోవడం చాలా మంచిదనమాట. ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ గణపతికి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితం అంటే మీ హృదయానికి తప్పకుండా ఆనందంగా నింపుతుందని కూడా చెప్పుకోవచ్చు. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. దూరంగా ఉన్న బంధువులు లేదా స్నేహితులు కలిసే అవకాశం అయితే తప్పకుండా ఉంటుంది. ఆర్థిక లాభం అండి. ఎక్కడో ఆగిపోయినటువంటి డబ్బు రుణం తిరిగి వచ్చే సూచన అయితే రేపు తప్పకుండా కనిపిస్తుంది. ఉద్యోగ వ్యాపారంలో ఊహించని సానుకూల పరిణామాలు కూడా, ఉన్నతాధికారుల నుంచి మంచి ప్రశంసలు కూడా, కొత్త కాంట్రాక్ట్ లేదా ఆఫర్ లేదా మీరు తప్పకుండా రావచ్చనమాట. ప్రేమ దాంపత్యం పూర్తిగా తెలుసుకుందామండి. ఇప్పుడు మనం ఒక మధురత గురించి ఒక మన ఆప్యాయతలు కానీ తప్పకుండా ఉంటాయన్నమాట. ఆరోగ్యపరంగా కొంచెం ఉపశమనం కలిగించే అవకాశం కూడా ఉంటుంది. ఒత్తిడిని తగ్గించుకొని కొన్ని పూజలు పరిహారాల గురించి కూడా మనం తెలుసుకుందాం. గణపతి పూజ రేపు ఉదయం గౌం గం గణపతి నమః అనే మంత్రాన్ని తప్పకుండా 21 సార్లు జపించుకుంటూ గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి లడ్డూలు కానీ మోదకాలు కానీ నైవేద్యంగా పెట్టి దీపారాధన చేసే సమయంలో తప్పకుండా అంటే ఇంటిలో తప్పకుండా దీపారాధన చేసుకొని ఇంటి బయట కూడా అంటే తులసి మాత దగ్గర కూడా దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదని కూడా చెప్పవచ్చు. ఉన్న దోషాలన్నీ తప్పకుండా తొలగిపోతాయన్నమాట. శుభవార్తలు వచ్చే అవకాశం కూడా తప్పకుండా ఉంటుంది. తులసి పూజ కూడా చేసుకోండి, అంతా మంచి జరుగుతుందండి. హనుమాన్ పూజ చాలా మంచిదండి. ఓం హనుమతి నమః అని 11 సార్లు జపించి బెల్లం లేదా వడలు లేదా వెన్న నైవేద్యం కూడా పెట్టుకోండి. శత్రు అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. విద్యార్థులకు చాలా మంచిదండి. ఇలా మనము ఏదైనా సరే గణపతి అష్టోత్తర శతనామావళి చదవడం వలన మంచి జరుగుతుందన్నమాట. మొత్తంగా చూసుకుంటే రేపటి రోజున మీకు కొత్త మార్పులు, శుభవార్తలు తీసుకొని వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. భక్తితో చేసేటువంటి చిన్న పూజలు, దానాలు ఆ శుభాలను మీకు మరింత పెంచుతాయని కూడా చెప్పుకోవచ్చు. శుభాన్ని పెంచి మంచిగా రోజంతా కూడా చక్కగా ఆనందంగా జీవితాన్ని అయితే గడుపుతారండి.
శివార్చన తప్పనిసరిగా చేసుకోండి. శివుడిని ఆరాధించడం, శివుడికి అభిషేకం చేయడం, ఓం నమఃశివాయ అని 108 సార్లు జపించడం, లక్ష్మీ పూజను చేసుకోండి. సాయంత్రం గోమయ దీపంతో నువ్వుల నూనె పోసి తప్పకుండా వెలిగిస్తే ధనలాభం తప్పకుండా కలుగుతుందన్నమాట. నవగ్రహ ఆరాధన తప్పనిసరిగా చేసుకోండి. నువ్వుల నూనెతో ఎర్రటి జాజి పూలతో నవగ్రహాలను సమర్పించండి. నవగ్రహాలకు గ్రహ దోషాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా కానీ మీకు చెరకు లేదా పండ్ల దానం వల్ల, పిల్లలకు పండ్లు పెంచడం వలన సంతానాభిలాష తప్పకుండా మీకు కలుగుతుందండి. నువ్వుల నూనె దీపం వెలిగించడం వలన సాయంత్రం గృహంలో వెలిగిస్తే చెడు దృష్టి మొత్తం తప్పకుండా తొలగిపోయి సంతోషంగా ఆనందంగా మీ జీవితాన్ని అయితే గడుపుతారు. పావురాలకు కానీ కాకులకు కానీ ధాన్యాన్ని పెట్టడం వలన మీకు పితృదోషములన్నీ తొలగిపోయి మంచిగా మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. చూశారు కదండి, కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమందికి షేర్ చేయండి. Thank you for watching.